ఓం శ్రీమాత్రే నమః. ఈరోజే బహుళ పాడ్యమి. వృశ్చిక రాశి వారికి ఒక స్త్రీ వల్ల జరిగేది ఇదే. అదృష్ట యోగం ప్రారంభం. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మా ఛానల్ని చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. అప్పుడు వారికి కూడా వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు జరుగుతాయి, ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశిగా చెప్పబడుతుంది. విశాఖ నాలుగో పాదము, అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకు వస్తారు. ఈరోజు బహుళ పాడ్యమి నుండి కూడా వృశ్చిక రాశి వారి జీవితంలో పలు మార్పులు సంభవించబోతున్నట్లు తెలుస్తుంది. పలు అద్భుత మార్పులు వీరి యొక్క జీవితంలో స్పష్టంగా కనిపిస్తున్నాయి. వ్యాపారం, ఉద్యోగం, ఆర్థిక జీవితం, కుటుంబ జీవితం, స్నేహితులతో వారి యొక్క జీవితం ఎలా ఉండబోతుందనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. ముందుగా వ్యాపార రీత్యా వీరికి ఈ సమయంలో ఎలా ఉండబోతుందనేది పరిశీలించినట్లయితే వ్యాపారం పరంగా సామాన్యమైన ఫలితాలు వీరికి కనిపిస్తున్నాయి. ఆర్థిక అభివృద్ధి కూడా కనిపిస్తుంది. కొత్త ఒప్పంద లాభాలు కూడా ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి అధికంగా ఉండబోతున్నాయి. మీ యొక్క ఆలోచనల కారణంగానే విజయాలనేవి చూడగలుగుతారు. మిత్రులు, బంధువుల యొక్క సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. మీరు ఆలోచించే తీరు కారణంగానే ఈ సమయంలో మీకు డబ్బు రావడమైనా పోవడమైనా ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఆలోచనని నమ్ముకుని ముందుకు అడుగులు వేసి కరెక్ట్గా ఆలోచిస్తే కనుక లాభాలు అధిక శాతం వ్యాపారవేత్తలకు ఈ సమయంలో కనిపిస్తుంది. శ్రమకు తగిన ఫలితం అనేది కూడా ఖచ్చితంగా చూడగలుగుతారు. ఓపిక అనేది చాలా అవసరం. ఒకానొక సందర్భంలో కొంతమంది కారణంగా మానసిక ప్రశాంతతను కోల్పోయే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో కూడా చాలా ఓపికగా కనుక వ్యవహరిస్తే మీరు ఖచ్చితంగా లాభాలు ఈ సమయంలో అధిక మోతాదులో చూస్తారని చెప్పడంలో సందేహమే లేదు. ఒత్తిడి నుండి పూర్తిగా బయటపడగలుగుతారు. పని ఒత్తిడి పూర్తిగా తొలగిపోతుంది. గుర్తింపుతో పాటుగా ఎన్నో లాభాలు కూడా ఈ సమయంలో వ్యాపారవేత్తలు మాత్రమే కాదు, ఉద్యోగాలు చేసేవారు కూడా తగిన గుర్తింపును సంపాదించుకుంటారు. బదిలీ లేదా విదేశీ ఉద్యోగం కూడా ఈ సమయంలో వీరికి కనిపిస్తుంది. పై అధికారుల నుంచి సహాయ సహకారాలు లభిస్తాయి. ప్రశంసలు కూడా లభించే అవకాశం ఉంటుంది. వారు మీకు ప్రమోషన్ విషయంలో సహాయం చేస్తారు. మీ ప్రమోషన్ గురించి వారు ఖచ్చితంగా ఆలోచన కూడా చేస్తారు. ఆర్థిక స్థితి పరంగా చూసుకుంటే ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగయ్యే అవకాశం అధిక శాతం ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. స్థిరాస్తుల ద్వారా లాభాలు కూడా మీరు అధిక మోతాదులో చూడబోతూ ఉన్నారు. లోన్లు, అప్పులు ఉన్నట్టయితే అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఒకవేళ మీకు లోన్లు, అప్పులు లేనట్టయితే కనుక ప్రస్తుతం వస్తున్న డబ్బుతో మీరు స్థిరాస్తులు కొనుగోలు చేయడం అనేది చాలా మంచి విషయంగా చెప్పవచ్చు. పొదుపు కూడా పెరుగుతుంది. డబ్బును కనుక మీరు ఈ సమయంలో పొదుపు చేస్తే మీ జీవితంలో పలు మార్పులు మీరు చూడగలుగుతారు. ఇల్లు, వాహనం కొనుగోలు అనేది ఈ సమయంలో అధిక మోతాదులో కనిపిస్తుంది. ఆర్థిక సహాయం కావాలి అంటే ఈ సమయంలో మీకు ఆర్థిక సహాయం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. మీ స్నేహితుల నుంచి కానీ, బంధువుల నుంచి కానీ, మీ పై అధికారుల నుంచి కానీ, లేదా మిమ్మల్ని ఎంతగానో ఇష్టపడే వారి నుంచి కానీ ఈ సమయంలో మీకు డబ్బు సహాయం అనేది ఖచ్చితంగా లభిస్తుంది.
డబ్బు పొదుపు చేయడం అనేది చాలా అవసరంగా చెప్పవచ్చు. రిస్క్తో కూడిన పెట్టుబడులు పెట్టాలన్న ఆలోచన మాత్రం చేయకండి. ఇది సమయంలో మీకు అంతగా కలిసి రాదు. ఆర్థిక స్థితి పరంగా ఎంత బాగున్నప్పటికీ ఆ డబ్బును నిలబెట్టుకోవడం అనేది మీ చేతుల్లో ఆధారపడి ఉంటుంది. కాబట్టి జాగ్రత్త తీసుకోండి. కుటుంబ జీవితం పరంగా మనం ఇక్కడ పరిశీలన చేసినట్టయితే కుటుంబ జీవితంలో పలు మార్పులు సంభవిస్తాయి. మీ కుటుంబ సభ్యులతో ఇంతకాలం ఉన్న సమస్యలు తీరిపోతాయి. వారితో ఉన్న గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. సమస్యలన్నీ కూడా తగ్గుతాయి. ప్రశాంత వాతావరణం అనేది మీ కుటుంబంలో ఏర్పడుతుంది. ఆరోగ్య పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. మీ కుటుంబంలో ఎవరైతే ఇన్ని రోజులు కూడా అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నారో వారి కారణంగా ఎక్కువ డబ్బు ఖర్చు అవుతూ ఉన్నట్టయితే కనుక అవన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన జీవితాన్ని ఈ సమయంలో మీరు చూడగలుగుతారని చెప్పడంలో సందేహమే లేదు. ఎన్నో శుభకార్యాలు మీ కుటుంబంలో మీ చేతుల మీదుగా జరగబోతూ ఉన్నాయి. వివాహం కానీ సంతానం గురించి కానీ ఆలోచన చేస్తున్నట్టయితే ఈ సమయంలో వివాహాలు చేసుకోవాలి అనుకునే వారికి, సంతానం కలగడం లేదని బాధపడే వారికి ఈ సమయంలో బాగానే కలిసి వస్తుంది. కాబట్టి ఎక్కువ ఆలోచన చేయడం అనేది మంచిది కాదు. వివాహాది ప్రయత్నాలన్నీ కూడా శుభంగా ముందుకు వెళ్తాయి. మీ పిల్లలతో ఉన్న సమస్యలన్నీ కూడా దూరం కాబోతూ ఉన్నాయి. మీ పిల్లలు కూడా మంచి ఆరోగ్యంతో సంతోషంగా ఆనందంగా ఈ సమయంలో ఉండగలుగుతారు. వారి యొక్క విద్యా జీవితం గురించి మీరు అధికంగా ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు. ఇంతకాలం వారి యొక్క చదువు విషయంలో వారు కాన్సన్ట్రేషన్ చేయనట్టయితే కనుక ఇప్పటి నుండి వారిలో అలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఖచ్చితంగా వారి కారణంగా మీరు సంతోషపడతారు. వారిలో కూడా మార్పు అనేది ఖచ్చితంగా రాబోతూ ఉంది. కాబట్టి మీ పిల్లల గురించి మీరు అధిక ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. ఇక వృశ్చిక రాశి వారి ఆరోగ్య స్థితి గురించి పరిశీలన చేసినట్టయితే ఆరోగ్య స్థితిలో పలు మార్పులు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మీ ఆరోగ్యం అనేది బాగానే ఉంటుంది. గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యంలో మెరుగుదల కనిపిస్తుంది. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మానసిక ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాకపోతే కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తప్పనిసరిగా వృశ్చిక రాశి వారు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా మీరు ఒకానొక సందర్భంలో మానసిక ప్రశాంతతను కోల్పోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా దీనికి కారణం మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేకుంటే మీరు ప్రేమించిన వారితో మీ గొడవలు జరగడం కానీ, లేకుంటే మీ జీవిత భాగస్వామితో మీకు వచ్చే విభేదాల కారణంగా మీరు మనశ్శాంతిని కోల్పోయే అవకాశం ఉంటుంది. ఇలాంటి సమయంలో నోటికొచ్చిన మాటలు మాట్లాడడం మంచిది కాదు. దీని కారణంగా మీరెంతో ఇష్టపడే వ్యక్తులు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయే అవకాశం కూడా అధిక మోతాదులో ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవడం అవసరం. మీరు ఏదైనా పని చేసే ముందు మీ కుటుంబ సభ్యులకి ఒకసారి చెప్పి వారి యొక్క నిర్ణయం కూడా తీసుకోవడం వల్ల మీకు అధిక శాతం విజయాలు ఉంటాయి. సొంత నిర్ణయాలు అనేవి వెంట వెంటనే తీసుకోకండి. ఇది మీకు అంతగా కలిసి రాదు. మీ యొక్క నిర్ణయాల వల్ల మీకు అంతా బాగున్నప్పటికీ కూడా తొందరపాటు నిర్ణయాల వల్ల మీకు కలిసి రాదు. ఏదైనా ఒక సీరియస్ విషయంలో నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే కుటుంబంతో కానీ మీ మంచి కోరుకునే వారితో కానీ ఒకటికి రెండు సార్లు మాట్లాడి నిర్ణయం తీసుకోవడం మంచిది. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే కనుక విద్యార్థులకు కూడా గురువు గోచారం అనుకూలంగానే ఉంది కాబట్టి విద్యార్థులకు కూడా అంతా బాగానే ఉంటుంది. కానీ ఏకాగ్రత తగ్గే అవకాశం ఉంటుంది. ఏకాగ్రతను పెంచుకునేందుకు ప్రయత్నం చేయండి. మంచి మార్కులు సాధించే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగం కూడా లభిస్తుంది.
పరీక్షలకు సిద్ధమవ్వండి. అహంకారాన్ని పక్కన పెట్టి బాగా చదువుకునే ప్రయత్నం చేయండి. కష్టపడి చదువుకుంటే కనుక మంచి ఫలితాలు, మంచి మార్కులతో మీరు సంతోషంగా ఉండగలుగుతారు. ముఖ్యంగా అహంకారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది వృశ్చిక రాశి వారికి మంచిది కాదు. ఈ విషయాల్లో చూసుకుంటే వృశ్చిక రాశి వారి యొక్క విద్యా జీవితం అనేది బాగా మెరుగుపడుతుంది. ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. గతంలో ఎంతైతే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేశారో అంతే ప్రయత్నం ఇప్పుడు కూడా చేయండి. నిరాశ చెందడం మంచిది కాదు. ఏ విషయంలోని కూడా నిరాశ చెందకండి. ప్రేమించిన వారిని వివాహం చేసుకునేందుకు కూడా ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. కానీ మీ కుటుంబ సభ్యులు అంగీకరించకపోవడం కానీ లేకుంటే మీ మధ్య జరిగే గొడవల కారణంగా కొద్దిగా మీరు డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో మీరు ఆచితూచి ఆలోచించి ముందుకు అడుగులు వేయండి. అన్ని విషయాల్లో బాగున్నప్పటికీ కూడా మీరు జాగ్రత్తగా ఉండకపోతే మిశ్రమ ఫలితాలే ఉంటాయి. ఏదైనా పని చేసే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటేనే మీకున్న మంచి ఫలితాలు నిలబడతాయి. లేకుంటే కష్టాలు తప్పవు. ఇక పరిహారాలు చూస్తే శని పూజ, స్తోత్ర పారాయణం, మంత్ర జపం, హనుమాన్ చాలీసా లేదా హనుమాన్ స్తోత్ర పారాయణం చేయడం మంచిది. చూశారు కదా, ఈ రోజే బహుళ పాడ్యమి. వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. వారికి కూడా ఉపయోగపడుతుంది. మరో రాశితో రేపు మళ్ళీ వీడియోతో కలుద్దాం.